ప్రధాన నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, ప్రధాన నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
अपने अपने लोगों को छोड़ के दूसरे करने गए थे कैसा? ఇప్పుడు ఏది ఏమున్నా ఈడ మంచికి చెడుకు మొత్తం మేము ఉంటాము. నీకు ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా సుధాకర్ రెడ్డి అయితే మాత్రం 24 అవర్స్లో స్పందించడానికి రెడీగా ఉన్నాడు. కాబట్టి తప్పకుండా నా ముఖం చూసన్నా తప్పకుండా చేతి గుర్తుకు ఓటేయండి, రంజిత్ రెడ్డి గారిని గెలిపించండి. ఆ తర్వాత మళ్ళీ నీకు ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా నాకు ఫోన్ చేయి, నేను మంచి చెడు కష్టం నష్టం ఏమున్నా కూడా నేను తప్పకుండా నీకు హెల్ప్ఫుల్గా ఉంటాను. తప్పకుండా చేతి గుర్తుకు ఓటేయండి, రంజిత్ రెడ్డి గారిని గెలిపించండి. అదే అదే తప్పకుండా చేయాలి మరి. అదే అదే చేయండి. తప్పకుండా చేతి గుర్తుకు ఓటేయండి, రంజిత్ రెడ్డి గారిని గెలిపించండి. తర్వాత మళ్ళీ నీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఇక్కడ ప్రభుత్వం కూడా మన ప్రభుత్వమే ఉన్నది.
కాంగ్రెస్ పార్టీ ఓకేనా?
అమ్మ నమస్తే తల్లి, చేతి గుర్తు కోటేయండి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, మీకు కూడా.
ఆ చేతి గుర్తు అందరూ కూడా చేతి గుర్తు చేయాలి, కాంగ్రెస్ గెలిపాలి. ఓకేనా అమ్మా? చేతి గుర్తు ఖచ్చితంగా అందరు కూడా కాంగ్రెస్ కొరడాలి, చేతి గుర్తు తమ్ముడు కాంగ్రెస్ చేతి గుర్తు చేయాలి. ఓకేనా?
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ప్రసాదన్న నాయకత్వం, ప్రసాదన్న నాయకత్వం, రంజితన్న నాయకత్వం, రేవంతన్న నాయకత్వం. చెయ్యి గుర్తుకే జై కాంగ్రెస్. చేతి గుర్తుకేయాలి. రంజిత్ రెడ్డి మంచి వ్యక్తి, కాంగ్రెస్ గెలిస్తే మనకు మంచి స్కీమ్లు వస్తాయి. ఓకేనా? ప్రసాద్ కుమార్ నాయకత్వంలో ప్రసాద్ కుమార్ గెలిచిండు, మస్తు ఫండ్స్ తెస్తున్నాడు వికారాబాద్ డెవలప్మెంట్.
నేనైతే కాంగ్రెస్కి వేస్తా కానీ Ranjith రెడ్డికి, ఎందుకంటే నాది కాన్స్టిట్యున్సీ కొడంగల్.
Very good,
రేవంత్ రెడ్డికి వేసిన, ఇంతకుముందు రేవంత్ రెడ్డికి వేసిన, ఇప్పుడు అక్కడ ఎవరు నిలబడితే.
రైట్. ఇక్కడ తిరిగినా కాంగ్రెస్ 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 కాంగ్రెస్
సరే సరే, हाथ में हाथ मिलाए नहीं, तुम्हारे पास जितने जने आए ना
చేతి గుర్తుకేయాలి. కాంగ్రెస్ గెలిస్తేనే మన రాష్ట్రం డెవలప్ అవుతుంది, దేశం డెవలప్మెంట్ అవుతుంది.
మనకు ఏమైనా అభివృద్ధి అవుతుంది, మన పిల్లల భవిష్యత్తు
ఇందిరమ్మ రాజ్యం అంటే కాంగ్రెస్కి వేయండి. పిల్లల జీవితం బాగుపడాలంటే కాంగ్రెస్కి వేయండి.
కాంగ్రెస్ చేతి గుర్తుకే
ఓకేనామ్మా? రైట్. రేపు
సావుకారు చూసుకుంటాడు, అట్లా టెన్షన్ పడకుండా.
పేపర్ చేతి గుర్తుకాలి. ప్రసాదం మనం ఎట్లా గెలిచినామో అంతకంటే ఎక్కువ మెజార్టీ మనకు రావాలి. ఖచ్చితంగా చేతి గుర్తు గెలుస్తుంది, కాంగ్రెస్.
గెలిపియాలి పారిపోయాక మంచి మనిషి. చేతి గుర్తు మీద
తప్పకుండా అదే అంటున్నా, జర తప్పకుండా మర్చిపోకండి. ఎమ్మెల్యేకి ఎట్లా గెలిపించారో ఇప్పుడు ఎంపీ మన రాష్ట్రం మొత్తం అంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ చేతి గుర్తు కొట్టేయాలి తప్పకుండా.
చలో.
అన్న అయ్యో దా, ఏం కాదు.
Thank you అమ్మా, thank you అమ్మ అన్నందుకు. అమ్మా మీరందరూ కూడా తప్పకుండా చేతి గుర్తుకు ఓటేయండి, రంజిత్ రెడ్డి గారిని గెలిపించండి. తర్వాత మళ్ళీ నీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఇక్కడ ప్రభుత్వం కూడా మన ప్రభుత్వమే ఉన్నది. స్పీకర్ గారు కూడా ఇక్కడ స్థానికంగా మన అమ్మా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఉన్నది. అనుముల రేవంత్ రెడ్డి గారు మన ప్రాంతం నుంచి, మన జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి మన జిల్లా వాసి అయినటువంటి అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా బలపరిచి మనం ఈ రంజిత్ రెడ్డి గారిని గెలిపించుకుంటే సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి ఫలాలు కానీ పెద్ద ఎత్తున వచ్చి మన ప్రాంతం అంతా కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏమంటే కూడా చెప్పు తప్పకుండా ఏపీ. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం. మనకు సంక్షేమ పథకాలు రావాలన్నా అభివృద్ధి జరగాలన్నా తప్పకుండా చేతి గుర్తు ఓటేయండి. ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి నాయకత్వాన్ని బలపరచండి.
బ్యాంకులో కూడా చెప్పు అందరికి మనలకు.
లేదు దీనికేం కాదు,
సరే.
దీనికి ఆయన భయపడుతున్నాడు, దీనికేం కాదు. రంజిత్ రెడ్డి గారిని గెలిపించండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా చేతి గుర్తు ఓటు వేసి ప్రభుత్వానికి సపోర్ట్ చేయండి. మళ్ళీ సంక్షేమం వేసి అవును, మీరందరూ కూడా సపోర్ట్ చేశారు కాబట్టి ఇక్కడ లీడ్ వచ్చింది. మళ్ళీ తప్పకుండా చేయండి, ఇప్పుడు కూడా చేయండి. రంజిత్ రెడ్డి గారిని గెలిపించుకుందాం మళ్ళీ. చేయం. हाथ का निशान को वोट डालो, రంజిత్ రెడ్డి साहब को जीताओ। आओ आओ, वही वही वोट।
Congress party, Congress party.